ఈరోజు Guppedantha Manasu serial fame Rishi sir alias Nihar Mukesh Gowda గారు చాలా ఫొటోస్ను, చాలా వీడియోస్ను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదేంటి ఈరోజు అన్ని పోస్టులు ఎలా పెట్టేశారు, లేటెస్ట్ పోస్టులు ఏమో అని అనుకుంటూ ఉంటారు. కాదండి, అందులో కొన్ని లేటెస్ట్ పోస్టులు ఉంటే కొన్ని అయితే తనకి సంబంధించినవే కార్టూన్తో డిజైన్ చేసినటువంటి ఏఐతో కార్టూన్స్ కింద డిజైన్ చేస్తూ ఉన్నారు, నార్మల్ ఫేసెస్ కూడా. అలా ఫ్యాన్స్ పెట్టిన పోస్టులను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది రిషి సార్ అలియాస్ mukesh gowda గారు. అయితే ఏ ఏ పిక్స్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు అంటూ వరుసగా ఇప్పుడు మనం చూద్దాం ఒక్కొక్క పిక్ గురించి. రిషి సార్ రీసెంట్గా కూడా హెయిర్ సెలూన్కి వెళ్ళారు. ఆ పిక్ని ఏఐతో క్రియేట్ చేసి పెట్టిన ఒక పిక్ని పెట్టడం జరిగింది. మరొకటి ఏంటంటే పూర్తిగా రిషి సార్ ఫోటోనే కార్టూన్తో డిజైన్ చేసినటువంటి మరో ఫోటో పెట్టారు. అది చాలా క్యూట్గా ఉంది. ఇక ఆర్సీబీ గురించి ప్రజెంట్ ఐపీఎల్ జరుగుతుంది, దాని గురించి ఒక పిక్ పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే స్టార్ మా పరివార్కి రిషి సార్ వచ్చినప్పుడు ఆ పిక్ని పెడుతూ గ్రీకు వీరుడు అంటూ ఒక ఫ్యాన్ పెట్టినటువంటి పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకున్నారు. ఇంకొకటి గుప్పెడంత మనసు సీరియల్లో తన క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో ఉన్న ఒక వీడియోని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఆర్సీబీ ఆర్సీబీ అంటూ కాకు గారు చేసిన హడావిడి వీడియో అంతా కూడా ఆహా కాకు అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు Rishi sir. This time for RCB అంటూ ఆర్సీబీ గురించి పోస్ట్ పెట్టడం జరిగింది. ఇక తీర్థరూప తండేవారిగే మూవీ పోస్టర్ని కార్టూన్తో డిజైన్ చేసిన మరో పిక్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రిషి సార్. ఈవెంట్ ఈరోజు ఆయన పెట్టిన మొత్తం పిక్స్ అన్నిటినీ, పోస్టులన్నింటినీ కూడా ఇక్కడ కూడా నేను పెడుతున్నాను. ఆ పిక్స్ అన్నిటినీ మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.